తుమ్మలగూడ మా గ్రామంలో ఉన్న భువనగిరి మండలం, యాదాద్రి భువనగిరి మండలం ఇది. సో రామన్నపేట మండలం వస్తుంది, యాదాద్రి భువనగిరి జిల్లా వస్తుంది. సో ప్రస్తుతం సో వీళ్ళందరూ కూడా గ్రామస్తులందరూ కూడా సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థిని ఎన్నుకునే క్రమంలో వీళ్ళందరూ కూడా బయలుదేరిన పరిస్థితి. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏమన్నా ఎట్లా ఎట్లా ఉంది సర్పంచ్ ఎన్నికల వేడి?
విక్రమన్న వస్తాడు, అన్ని చిన్న పెద్దలకు అందరికీ సహకారంగా ఉంటాడు. ఒక రైతు ఎనిమిది ఎకరాల ల్యాండ్ మార్కెట్కి ఇచ్చిండు. అన్నిట్లా మంచి మనిషి, ఓ రైతు బిడ్డ. మన అందరికి పోరాళ్ళకు, చిన్న పిల్లలకు షూలు, బూట్లు, బుక్స్ ఇవన్నీ ఇస్తుండు.
అంటే ఎందుకు వేయాలనుకుంటున్నావు ఇప్పుడు విక్రమ్ అంటే?
విక్రమ్ ఒక రైతు బిడ్డ, ఒక రైతు బిడ్డ ఓ నలుగురికి సహాయపడతాడు.
ఇవేనా?
ఒక చిన్న లేదు, పేద లేదు, పేద చచ్చిన కాడ మంచి పదివేలు ఇరవై వేలు అట్లా ఇచ్చుకుంటూ వస్తుండు ఒక నాయకుడు.
కానీ అంటే ఇంకొకటి చాలా చోట్ల ఏకగ్రీవాలు, ఈ వేలం పాటలు కూడా వినపడుతున్నాయి బాగానే.
ఎవ్వరు అయినా విక్రమన్న మీదకి రారు, కానీ షాటంగా వస్తాడు, కన్ఫామ్.
ఏమ్మా చెప్పండి మీరు చెప్పండి.
ఒక గవర్నమెంట్ స్కూల్ నుండి పిల్లల పదో తరగతి పేద విద్యార్థులకు మొత్తము ఫీజు చెల్లించడం జరిగింది. అనేక అవసరాలు ఏమున్నా లేకున్నా ప్రతిరోజు చూసుకొని వాళ్ళకి అన్ని కల్పించిండు. షూజు ఇరవై నాలుగు గంటలు చూసుకుంటూ ఫీజు, ఎగ్జామ్ ఫీజు, షూజు అవన్నీ సౌకర్యాలు కల్పించిండు.
అంటే ఇప్పుడు చాలా గ్రామాలు చూస్తుంటే ఈ పోటీ గట్టిగా కనపడతా ఉంది. మీ గ్రామంలో కూడా పోటీలు ఉన్నాయి కదా, ఎందుకు విక్రమ్నే ఎందుకు ఎన్నుకోవాలను
ఒక మంచి ఒక మంచి వ్యక్తి రాజకీయంలో రాకముందుకైనా వాళ్ళ అవసరాల గురించి కనుక్కొని అన్ని చూసుకొని ప్రతి ఒక్క సేవ చేసిండు కాబట్టి ఆయనే ఉండాలని యువతతో మేము ప్రోత్సహించాం, ముందడుగు ముందడుగు ఉంచినాము. కాబట్టికే మేము ఆ మంచి వ్యక్తి రావాలని అందరము యువకులము కోరుకుంటున్నాం.
అంటే మీరేం చెప్తారమ్మా? అంటే చాలా చోట్ల ఏకగ్రీవాలు ఈ నడుస్తున్నట్టున్నాయిగా, వేలం పాటలు, పైసలు.
ఆ, ఏం లేదు సార్, అట్లా మంచి మనిషి.
అంటే ఇక్కడ కాదు, చాలా చోట్ల అట్లా నడుస్తుంది కదా.
ఆ అట్లా కలుస్తుంది కానీ మాకైతే ఊరు మొత్తం విక్రమ్ మామనే, ఓట్లే విక్రమ్ మామనే ఇక.
ఇక మీకైతే ఓట్లే ఓట్లే ఇక.
ఆ అంత ఇష్టం ఆయన అంటేనే ఇక అభిమానం.
ఎందుకట్లా
ఉమ్. అన్నిటికీ సాయం చేస్తాడు.
గెలుస్తాడు మరి సార్?
అది ఏ దానికైనా చిన్నప్పటి నుంచి ఆయన అంతే, వాళ్ళ తాత అయిన అంతే, వాళ్ళు అయిన అంతే, వాళ్ళ కుటుంబం అంత మంచిది.
ఏ మిగతా వాళ్ళు కూడా ఖర్చు పెడతా ఇందాక వచ్చేటప్పుడు అంటారు వెయ్య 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 అంటారు కదా ఓటుకి.
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు, అభిమానమే వీళ్ళంతా అభిమానమే. ఇంకా మస్తు మంది ఉర్రు సారు, కానీ ఇంకా కొంతమంది రాలేదు. ఇప్పుడే రే- ఆ గుర్తులు వచ్చినాయి కాబట్టి మంచిగా చేస్తుర్రు. మంచి
మీ మీరేం చెప్తారంటే విక్రమ్ గెలవాలనుకుంటారు?
ఆ, గెలవాలనుకుంటున్నాము. భారీ మెజారిటీతో గెలుస్తాడు కూడా.
భారీ మెజారిటీతో గెలవాలి.
ఎందుకంటే ఎందుకు?
ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉంటాడు కదా, రైతు బిడ్డ, అందరికీ అందుబాటులో ఉంటాడు.
ఇరవై నాలుగు గంటలు రైతుతో ఉంటాడు.
సో అందుకే అందరం ఎన్నుకుంటున్నాము విక్రమ్ గారిని.
ఇప్పుడు చాలా చోట్ల ఈ ఏకగ్రీవాలు అనే మాట వింటున్నారు కదా, చాలా గ్రామాల్లో ఏకగ్రీవం చేసుకుంటారు, డబ్బులు పైసలు పెట్టి కొనుక్కుంటున్నారు అని. మీరు మీరేం చెప్తారు వాటి మీద మీ సమాధానం?
తను ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉంటాడు. సో రైతు బిడ్డ, అందరినీ అందుబాటులో ఉండి అందరినీ చూసుకుంటాడు. ఇరవై నాలుగు గంటలు ఏ పనికైనా వెనుక పోకుండా ముందడుగు వేస్తాడు. లేని వాళ్ళని చాలా చక్కగా చూసుకుంటాడు. ఏదైతే పూర్ పూర్ పీపుల్ ఉంటారో వాళ్ళకి ఎనీ టైం సేవ్ చేస్తూ ఉంటారు. తనకి ఏవైనా లేనప్పుడు అవసరాలకి చూసుకుంటూ ఉంటాడు.
మీరు చెప్పండి అమ్మా, మరి ఎట్లా ఎట్లా ఉంటది ఈసారి ఎన్నికలు గట్టిగా కనపడుతున్నాయా?
భారీ మెజారిటీతో ఉంటది.
మరి సర్పంచ్ ఎప్పుడు లేనట్టుగా ఉన్నారు కదా సర్పంచ్ ఎన్నికలు ఈసారి.
బాగా. అవును, యువ నాయకుడు కదా, రైతు బిడ్డ, రైతుల కష్టాలు అన్ని తెలుస్తుంటది. మన అకాల వర్షం వల్ల ఇబ్బంది అవన్నీ ఎదుర్కొన్నాడు. అందువల్ల యువకుడిని గెలిపిద్దామని.
విక్రమ్ విక్రమ్ కేసరా?
అవును, వాళ్ళ ఫ్యామిలీ
అంటే ఎందుకు ఎందుకంటే మీకేమన్నా ఇవి ఉన్నాయా ఆయన చేసిన పనులు కానీ?
చాలా ఉన్నాయి. పేదవాళ్ళకి అందరికి డబ్బులు ఇవ్వడం, చనిపోయిన వాళ్ళని అవన్నీ ఉంటాయి. స్కూల్లో ఫీజులు చెల్లించిండు పదవ తరగతివి. అందువల్ల
సో ఇవన్నీ బేజారు వేసుకుని మొత్తం అన్ని విక్రమ్కి పడతాయంట.
ఆ, అవునండి.
మరి చాలా మంది ఇప్పుడు చాలా మంది కాంగ్రెస్ అభ్యర్థి కూడా అంటుండ్రు కదా, వెయ్యి రూపాయలు ఇస్తా ఓటు కట్టు,
మేము డబ్బులు ఏమి ఇయ్యం, వాళ్ళ ఇష్టపూర్వకంగానే గెలిపిస్తారు అంతే, పక్కా లేదు అంతే.
అంతే, డబ్బులు కాదు ఇక. ఇక చాలా చోట్ల పాడుకుంటారు కదా, చాలా చాలా చోట్ల వేలం పాటలు వేసుకుంటారు, డెబ్బై లక్షలు ఎనభై లక్షలు.
అట్లా ఏం లేదు, ఇక్కడ ఓటుతోని ఓటుతోని విక్రము యువక వినాయకుడు రైతు బిడ్డ.
ఒక్క నిమిషం.
స్కూల్లో పిల్లలకి ఇట్లా షూ ఇచ్చిర్రు. అన్నిటికీ ముందు పేదవాళ్ళకు ముందు ఎవరు చనిపోయినా కానీ పదివేలు ఐదు వేలు ఇట్లా ఇచ్చుకుంటా లేని వాళ్ళకు మార్కెట్కు జాగా లేకుంటే కూడా భూమి ఇచ్చిండు. అన్నిటికీ మంచిగా సహాయపడుతుండు. మాకు విక్రమ్ గెలిపే కావాలి.
మీరు చెప్పండి ఇప్పుడు ఎందుకు
విక్రమ్దే, విక్రమ్ గెలుపు. ఊళ్ళో తిరుగుతాడు, అన్ని చేస్తాడు, మంచిగా చూస్తాడు, సహకరిస్తాడు అడిగిన వాళ్ళకు.
ఎందుకంటారు?
అంతే, విక్రమ్ కావాలి అంతే, ఫ్రీగా నిలబడ్డా సరే మాకు విక్రమే కావాలి.
ఇక అదొకటే. ఇక చాలా మంది నిలబడినట్టున్నారుగా ఊర్లో.
ఆ.
అమ్మా
మా ఇష్టంతో నిలబడాలి.
మా ఇష్టంతో
ఆయనకు భూమికి మార్కెట్లు అయినా ప్రతి ఒక్క దానికైనా కాపుదాన మనిషి సాయం చేస్తాడని మేము చేస్తాం.
అన్నీ అయినా ఆయన నిలబడాలి.
మాకు సాయం చేస్తుండు, పేదోళ్ళకి కానీ ఉన్నోళ్ళకి కానీ నడిపిస్తుండు, సాయం చేస్తాడు.
అందుకని విక్రమ్ చేస్తారా?
ఆ ఇక్రానికి
మరి ఇక చాలా మంది కాంగ్రెస్ అభ్యర్థి కూడా వెయ్యి రూపాయలు ఇస్తా అంటుండు ఓటుకి,
ఆయన వెయ్యి ఇయ్యని పది రూపాయలు ఇయ్యని మాకు ఏమి ఇవ్వకుండా మేము వేస్తాం.
అంతే, ఇక పైసలు వద్దు, ఓటు వేస్తారు.
ఆ వేస్తాం, మాకేమొద్దు. ఆ ఓటేస్తాం,
చెప్పమ్మా నువ్వు చెప్పు.
ఓటేస్తాం సారు. ఆయన స్వామి ఆయన అప్పుడు బియ్యం ఇచ్చిండు. ఈ పేదలను చిన్న చిన్నలు పెద్దలు చూసింది సారు. ఆయనకేస్తాం సార్, ఇకిరానికి వేస్తాం సార్ మేము. ఏమో ఆ ఇకిరానికి వేస్తాం.
విక్రానికి వేస్తాం సారు.
నేనైతే కళ్ళు కాని రాకుండా
విక్రాంత్
మొత్తం మొత్తం విక్రమ్ అని పడుతుంది.
నేనైతే
మరి ఓట్లు వేసేది వాళ్ళనా మీరు అందరు? మరి ఎట్లా
వేస్తాం, వేస్తాం.
వేస్తాం వేస్తాం
మొత్తం విక్రమ్ విక్రమ్ వినపడుతుంది.
అవును వేస్తాం.
వేస్తాం
ఆయనకు
విక్రమ్ వేస్తాం సార్ మేము అందరం
వేస్తాం.
జాగ ఉంది, భూమి ఉంది,
విక్రమ్ వేస్తాం.
పేదోళ్ళు ఇప్పుడు ఎన్నడెక్కలే ఆయన
మాకు పెట్టమంటే పెడతాడు. రేపు నేను తెస్తా డబ్బున పదివేలైనా తెచ్చేయాలి, వేస్తాడు.
ఇస్తాడు.
ఇది ఆ కావాలి, చేస్తాం మేము అట్లా ఆయనని
అట్లాంటి వాడు కావాలంటావు.
అప్పుడు కూడా అలా తాత ఆయన కూడా పేదోళ్ళు కూడా.
చేస్తే మాకేస్తాడు.
ఆపద సాపద ఆదుకుంటోలే కదా, పిల్లలకైనా ఏదైనా ఇది అంటే ఇస్తాడు, ఏదైనా ముందు పడుతుండు ఆయన, ఆయనకే ఇస్తాం.
అవును అవును.
చాలా మంది నిలబడినట్టున్నారుగా ఊరు తరపు నుంచి.
నిలబడ్డ వాళ్ళు వరకు వచ్చిర్రు, వాళ్ళ నిర్ణయం అయిపోయింది.
ఆ,
ఈయన కూడా రావాలి ఒకసారి.
అవును, ఈ అవకాశం ఇస్తారంట.
ఆ. ఆ, ఇస్తాం.
సో అది పరిస్థితి. గ్రామం మొత్తం కూడా వన్ సైడ్ అయినట్టుగా కనపడతా ఉంది. ఏం బాబు ఎట్లా ఉంది, ఎట్లా నడిపిస్తున్నావు?
ఇప్పుడు విక్రమ్ అనే వ్యక్తి యువ నాయకుడు, చాలా మంది చిన్న పెద్ద ఎవరు ఆపదొస్తే మాత్రం ఆదుకునే వ్యక్తి. చిన్న వయసు అయినా చాలా మంచివాడు. చిన్నప్పటి సంధి మన బియ్యం ఇచ్చి అన్ని ఇచ్చి ఏదన్నా ఒక వ్యవసాయ ఏదన్నా ఒక వ్యవసాయ రంగములా ఒక చిన్నపాడు ఎంత పెద్ద రైతన్న వచ్చి నా వర్షాన్ని బాగలేదు విక్రమ్ తెర చూదురా అంటే దీనికి ఇది కొట్టాలి, అది చేయాలి, ఇది చల్లాలి, ఆరగట్టాలి, పారబెట్టాలి, నీళ్ళు ఎక్కువ పెట్టొద్దు ఇట్లా ఇట్లా చెప్పారు రైతు. చిన్న వయసులో చాలా తెలివి కలవాడు. ఈ ఊరి ఏకతాటిగా ఆయననే గెలిపిద్దామని మేము అందరం ముసలోళ్ళు, వయసోళ్ళు, పిల్లలు, జల్లలు మాకు ఐదు పైసలు వద్దు, ఆయనకు ఛాయ్ కూడా తాము, మేము గెలిపిస్తాం.
కానీ ఏకగ్రీవాలు నడుస్తున్నట్టున్నాయి కదా గట్టిగా, వేలం పేటలు ఏకగ్రీవాలు అంటారు కొన్ని ఊర్లు.
వేరే ఊర్లలో నడుస్తున్నాయి ఏకగ్రీవం అంటే ఇక చిన్న ఊర్లు, మరి చాలా పెద్ద ఊరు సార్ ఇది, చాలా పెద్ద ఊరు. వెయ్యి ఎకరాల చెరువు మాకు, చాలా పెద్ద ఊరు. రామన్నపేట మండలంలో ఇంద్రపాలన నగరం అంటే పెద్ద సార్, చాలా పెద్ద ఊరు. పదకొండు మా ఊళ్ళో సమస్యలు సార్ ఏముంటే ఒక రోడ్లు లేవు, అది లేవు, ఇది లేవు.
ఏ సమస్యలు ఏమున్నాయి మీ ఊర్లో?
ఇంతవరకు మస్తు పాలకులు ఏ మస్తు సర్పంచ్లు అయ్యారు, ఎంపీటీసీలు అయ్యారు, కానీ ఎవ్వరు ఏం పని లే చేయలేదు సార్. అందుకనే జనాలు మొత్తం ఆలోచన చేసుకొని ఈ విక్రమ్ అనే వ్యక్తి పిల్లగాడు యువకుడు మంచిగా చేతాని మా నమ్మకంతో మేము ఏకతాటిగా అందరం మేము పాల్గొన్నాం సార్. ఇట్లా
ఏం ఏం మామ ఎట్లా ఎట్లా అనిపిస్తున్నావు? మంచిగా ఉందా ఊరు?
ఊరు ఏం మంచిగా ఉంది సార్, కానొస్తలేదు మా ఊరు.
ఆ,
మా ఇల్లు మీద కాగితం కప్పిన చూసిపోక సేదవాయి కాడ ఆ ఆ కాగితం కప్పిన ఇల్లు దింపుకోపో, దింపుకోపోయినాక మాట్లాడు సారు.
ఆ, ఆ, ఆ. ఎందుకట్లా? ఏం ఏమైంది?
ఎందుకో మరి మాకు ఇయ్యరట ఊళ్ళో, మేము ఊళ్ళో లేవు.
ఇయ్యలే
ఆ ఇయ్యలే సార్, చూడుపో సేదవాయి కాయనే ఉంది కాగితం కప్పిన పెద్దగా.
ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే. ఆ, మాటలు చెప్తుండగా పెద్ద మనిషి.
చెప్తే మరి అడుగు తీస్తారు ఆ సార్లు కూడా వచ్చినప్పుడు కూడా గుంజుకోపోయి చూపిస్తా సారు.
ఆ, ఆ.
ఆ చూడు
మరి ఈసారి ఎవరికి ఇస్తారు సర్పంచ్?
సారు గెలిపిస్తాము.
ఎవరు, విక్రమ?
ఆ ఆ ఇక్కడ ఎందుకంటే చేయాలి, మంచిగా పని చేస్తే గెలిపిస్తాడు, చేస్తాడని గెలిపిస్తున్నాం.
ఆ. ఎందుకు గంతే ఇక మరి మరి గెలిపిస్తే మరి ఆ పెద్ద ఆయన ఇయ్యాలి కదా మరి పైన ఉన్న ఆయన.
ఆ పైన ఆయన ఆయనే తీసుకొస్తాడు, పైన ఆయన కాడ పైన ఆయన ఇయ్యడా గెలిచినాక?
అంతే అంతే. ఆ,
కాదు సారు, ఇప్పుడు పైన ఆయన ఉండు సార్ గెలిచి ఉన్నాడు, అందరికి ఇయ్యాలంటుండు, ముసలోళ్ళకి ఇయ్యాలి, వచ్చేళ్ళకి ఇయ్యాలి, ఇల్లు లేనోనికి ఇయ్యాలి అన్నాడు.
ఆ, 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 ఆ.
మరి అన్నప్పుడు ఇయ్యాలి కదా. ఆ మరి ఎందుకు లేదు? ఆ
చెరువు ఇస్తాను ఇయ్యలే ఇయ్యలే మనకు మాకు చెరువు ఇస్తాను ఇయ్యలే సార్.
సర్వీస్ అని ఇయ్యనే.
ఆ చెరువు అట్లా పోంగా ఇల్లు ఇల్లు ఎలా సారు?
చెరువు అయితే ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి చెరువు చెరువు అంటుడు, చెరువు ఇస్తలేడు.
ముసలిదాన్ని, మా ముసలాయన నాకు నడవరాదు, ఏదో ఇట్లా పట్టుకొని వస్తున్నా నేను.
మాకు చెరువు అన్న మాట లేదు.
ఏం మరి మిగతా వాళ్ళు ఏం పైసలు ఇస్తా అంటారు, మరి పైసలు ఇస్తా, వెయ్యి ఇస్తా, రెండు వేలు ఇస్తా అంటున్నారు.
రెండు వేలు ఇల్లొద్దు ఏమొద్దు, మంచిగా చేస్తే చాలు మాకు.
అంతే ఇక
ఆ ఎయ్యి ఒక్కనాడు మందు తాగుతారు ముసలోడు అంతే.
అంతే అయిపోయాయి ఇక.
ఆ అయిపోయి ఇంకా మరి ఉంటదా ఎప్పటికి? వెయ్యి ఉంటదా?
ఆ,
ఇప్పుడు గా ఇల్లు కట్టిస్తే మా ఇల్లు ఉంటది.
ఆ,
ముసలిదాన్ని ముసలోడు అలా పడతాం, పంతం.
ఇక ప- స- ఆదుకునేటోడు ఉండాలి కదా.
ఆ ఉండాలి. మరి ఇక ఆయన వస్తాడా ఈయన వస్తే ఇస్తాడా అంటే ఇవన్నీ పోని గట్ల బతాం.
అంతే.
అంతే, మరి ఏం చేసేది?
ఏ ఊరు ప్రజలందరూ కూడా మాట్లాడేది ఏ, విక్రమ్ పేరు ఎక్కువ వినపడతా ఉంది. సో ఏదేమైనా కూడా ఖచ్చితంగా వాళ్ళకి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కొట్లాడే వ్యక్తి కావాలనేది అందరూ చెప్తున్న మాటల్లో కూడా కావాల్సింది ఊరు సమస్యల మీద మాకు అండగా నిలబడే వ్యక్తిని మేము ఎన్నుకోవాలనే ఆలోచన చ- చెప్తా ఉన్నారు. సో సో ఆ, ఇవి వాళ్ళు చెప్తున్న మాటలు. సో ఏదైనా కానీ ఇది ఏ- ఏ- ఏదైనా గ్రామం మొత్తం కూడా వన్ సైడెడ్ గా విక్రమ్ మాట ఎక్కువ వినపడతా ఉంది. ఒకసారి ఆ, ఇంకొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేసి క్లోజ్ చేద్దాం. సో చెప్పండి అమ్మా.
నా పెద్ద కొడుకు టెన్త్, చిన్న ఆయన సిక్స్. ఆ ఎగ్జామ్ ఫీజు కట్టాలంటే మా నుంచి కాదు. ఫీజు ఫీజులు మొత్తం చెల్లించడు, మాకేం లేదు.
ఉమ్, సో మరి ఎట్లా ఎవరు ఎవరు వేస్తారు మరి?
మేము విక్రానికి.
విక్రమ్
ఉమ్, ఫీజులు మొత్తం చెల్లించిండు. మా పెద్ద కొడుకు టెన్త్, ఫీజులు కట్టాలంటే మా నుంచి కాలేవు. ఎగ్జామ్ ఫీజు ఆయనే కట్టేసిండు మొత్తం.
ఏ ప్రభుత్వం నుంచి ఏం రాలే మరి ఈసారి?
ఉహుం. మాకు ఇద్దరు కట్టాలంటే మా నుంచి కాలే, ఆయననే కట్టేసిండు.
చెప్పండి చెప్పండి చెప్పండి, నేను పట్టుకుంటా, చెప్పండి.
ఇది ఇక రేషన్ కార్డు లేకుండా రేషన్ కార్డులు ఇవ్వాలి సార్.
ఉమ్,
వాళ్ళకు రేషన్ కార్డు లేకుండా బియ్యం వస్తలేవు, రేషన్ కార్డులు ఇవ్వాలి సార్.
ఉమ్,
అది రేషన్ కార్డు చేపియాలి, అట్లా లేని వాళ్ళకి ఇవ్వాలని చెప్తున్నాయి.
ఉమ్. చెప్పండి.
తను విక్రమ్ అనే అన్నయ్య గారు అధికారంలోకి రాకముందుకైతే చాలా చేసిండు. వచ్చిన తర్వాత ఇంకా బాగా చేసాడన్న సపోర్ట్ తోనే మేము ముందుకు వెళ్తున్నాం, ముందుకు తీసుకెళ్తున్నాం.
మరి మీ మీ సమస్యలు ఏమున్నాయి అసలు? కొట్లాడే వ్యక్తేనా ఆయన?
చాలా ఉన్నాయి.
కొట్లాడే వ్యక్తి అని మీ సమస్యల మీద?
కొట్లాడే వ్యక్తి అయితే కాదు, వ్యక్తి మా మా సమస్యల కోసానికైతే తను పోరాడతాడని మాకు నమ్మకం చాలా ఉంది.
అదే ఆ, మీ సమస్యల మీద కొట్లాడే వ్యక్తి
అది విక్రమ్ అనుకుంటున్నాం.
ఉమ్, అందుకని విక్రమ్ అనుకుంటున్నారు. మరి చాలా మంది నిలబడుతున్నారు కదమ్మా.
చాలా మంది నిలబడని, కానీ వ్యక్తిగతంగా అయితే విక్రమ్ అన్న అయితే ఓకే అనుకుంటున్నాం మేమైతే. ఉమ్.
ఊర్లో ఎవ్వరికి ఎలాంటి సమస్య అర్ధరాత్రి పన్నెండు గంటలకైనా మీకు అందుబాటులో ఉంటా. ఈ ఒక్కసారి నాకు అవకాశం వేయండి. ఒక యువకునిగా ముందుకు వచ్చిన మీరు అందరూ ఓట్లు వేయాలి, గెలిపియాలి, అందరు ముందుండి నడిపియాలి నన్ను. మీకు ఏ సమస్య వచ్చినా, ఎప్పుడు ఏ క్షణంలో ఏ సమస్య వచ్చినా మీకు నెరవేర్చాను. నేను నుండి అయినా ప్రభుత్వం నుండి కూడా ఎలాంటి నిధులు తీసుకురావాలనో నాకు ఊర్లో మొత్తం తెలుసు. ఏ కాలనీలో ఏ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ వీధి లైట్లు లేవు, ఎక్కడ మరుగుదొడ్లు లేవు, ఎక్కడ ఏ ఎక్కడ సీసీ రోడ్లు లేవు, ఎక్కడ మోరీలు బాగాలేవు, అన్ని సమస్యలు తెలుసు. రైతులకు ఎక్కడ మార్కెట్ లేక ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, అన్నీ తెలుసు. రైతులు గతంలో మొన్న వర్షాలు వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది అయింది అందరూ తెలుసు. చెరువు కింద పొలాలు తూములకు రిపేర్లు లేవు, తూములు ఎంత బాధపడుతున్నారో, తూములు రైతులు ఎంత బాధపడుతున్నారో అంతా తెలుసు. అన్ని సమస్యలు నేను ఒక ప్రణాళిక వేసుకున్నా. ఖచ్చితంగా మీరు గెలిపియండి. ఓటేసిన మరుక్ష మరో తెల్లారి నుంచే నీవు సంక్షేమ పథకాలు ఏమేమి ఉన్నాయో ఖచ్చితంగా అంత అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను. ఓకే అమ్మా సరే.
సో ఇది ఇవాళ వీడియో. సో మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి ఓకే టీవీ. కెమెరామెన్ శివతో పవన్, OK TV.